తిరుపతిలో గాంధీ రోడ్డు ఎప్పుడైనా చూసారా? ఇప్పుడైతే చూడండి. స్టార్టింగే అయితే మనకి పూజకి సామాన్లు వస్తువులన్నీ ఇక్కడే దొరుకుతాయండి. పండ్లు, పూలు, మనం పూజకి ఏమేమి వాడతాం, పూజ సామాగ్రి అంతా అక్కడే దొరుకుతుంది. ఇప్పుడైతే మనం గాంధీ రోడ్ ఇంకా లోపలికైతే వచ్చామన్నమాట. ఇక్కడైతే రోడ్డు మీద చాలా బట్టలు అమ్ముతూ ఉంటారండి. హోల్సేల్గా ఉంటుంది రేటు కూడా. చూడండి, ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలుగా పోసి మరీ అమ్ముతూ ఉంటారు. కాకపోతే ఆ బట్టలు అంత బాగోవు అనమాట. ఎందుకంటే పిండి కొద్దికి రొట్టె అంటారు కదా, అలా ఉంటాయి అన్నమాట. రేటు తక్కువలో ఉన్నా మనకి క్లాత్ అవన్నీ చూస్తే బాగుండదు. అంత వేసుకున్నా కూడా ఒక రెండు ఉతుకులకే పోతుందన్నమాట బట్టలు. అందుకే మేమైతే షాపుల్లోనే తీస్తాం ఎక్కువ. మేము ఏమన్నా కొనాలన్నా పూజా సామాగ్రి కానివ్వండి, బట్టలు కానివ్వండి కొనాలన్నా మేము గాంధీ రోడ్డుకే వస్తాము. చూడండి, ఎక్కడ చూసినా రోడ్డు మీదే ఇలా అమ్ముతూ ఉన్నారనమాట. షాపుల్లో అయితే ఎక్కువ రేట్లు చెప్తారు, కానీ మనం మాట్లాడే విధానాన్ని బట్టి, తీసుకునే దాన్ని బట్టి మనం తగ్గించి తీసుకోవచ్చు. ఇకైతే చూడండి, మొత్తం గాంధీ రోడ్డు అయితే నేను వీడియో అయితే తీయలేదు. నా వల్ల అయినంత వరకు అయితే నేను వీడియో తీశాను. ఇక్కడ కూడా చాలా బాగుంటాయండి, పిల్లలకైతే చాలా మోడల్స్ ఉంటాయి. ఇక అయితే నేను వీడియో తీస్తున్నా కానీ నేను తీసుకున్న బట్టలు నేను వీడియో తీయలేకపోయాను. ఒకసారి చూడండి, జనాలు చూడండి అసలు ఎంతమంది ఉన్నారో. చాలా షాపులు అయితే ఇప్పుడైతే అన్నీ ఓపెన్ చేసి ఉంటారు, కొత్తవి కూడా. ఇప్పుడైతే చాలా తక్కువ అండి రోడ్డు మీద అలాంటివి అమ్మేది. అప్పట్లో అయితే ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే రోడ్ల మీద ఎక్కువ అమ్మేవాళ్ళు అనమాట. అంటే వచ్చిపోయే వాళ్ళకి ఇబ్బందిగా ఉండేది, ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంటుంది కదా, అందుకని ఇప్పుడు చాలా తక్కువ. ఇప్పుడైతే నేను ఒక షాప్ చూపిస్తానండి. ఇక్కడైతే హోల్సేల్లోనే ఉంటాయి చాలా వస్తువులు, అంటే ఫిక్స్డ్ రేట్ అనమాట. బాగుంటాయి తీసుకోవడానికి కూడా, మనం చూసి ఎత్తుకోవచ్చు నచ్చితే. చూపిస్తాను చూడండి. ఇంట్లో మనం ఏదన్నా వాడాలన్నా కూడా ఇక్కడ తీసుకోవచ్చు. హోల్సేల్లో ప్లేట్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. నేనైతే చూసాను కానీ ఏమీ అయితే కొనలేదన్నమాట. బాగుంటాయి ఇక్కడ కప్స్, టీ కప్స్ అన్నీ. కొన్ని కొన్ని వస్తువులు మన ఇంట్లో కావాలంటే తీసుకోవచ్చు. ఇంకా అయితే మా ఆయన ఎక్కడికి వచ్చినా ఇదే పని తీసుకో అనేసి అన్నాడు. ఇకైతే బట్టలు తీసేటప్పుడు అయితే నేను వీడియో అయితే తీయలేదు. ఇంకా తీసుకోవాలి కదా కాస్ట్ అంతా మాట్లాడి, అందుకని తీసేసుకున్న తర్వాత నేను వీడియో అయితే తీస్తున్నాను.
ఇకైతే ఇదనమాట గాంధీ రోడ్డు ఇది కూడా. ఇప్పుడు మనం గాంధీ రోడ్డు కొద్దిగా ముందుగా అయితే వెళ్తున్నాము. మేము స్లిప్పర్స్ అయితే తీసుకోవాలి, అందుకనే వేరే షాప్కి అయితే వెళ్తున్నాము. ఒకసారి చూడండి, చిన్న షాప్ అనమాట. ఇక్కడ పిల్లలు ఉన్నాయంట, పెద్దోళ్ళు లేవంట, అందుకే వేరే షాప్కి అయితే వచ్చాము. చాలా బాగున్నాయండి, చాలా వెరైటీస్. అసలు అడిగితే ఒక్క జత ఫోర్ ఎయిటీ చెప్తున్నారండి. ఈ స్లిప్పర్స్ తీసుకునే బదులు ఇంకో డ్రెస్ తీసుకునేయచ్చు పిల్లోళ్ళకి. చూడండి, మా పాప అయితే తీస్తుంది. మా పెద్ద పాప అయితే తనకి ఏవి కావాలంటే ఇవి కావాలి అవి కావాలి అని అడుగుతుంది. కానీ మా చిన్న పాప అయితే ఏది తీస్తే అది తీసుకుంటుందండి. మా పాప పెద్ద పాప ఒక రవ్వ నాకు అవి కావాలి ఇవి కావాలి అని అడిగేది. చిన్న పాప అయితే ఏది తీసి ఇచ్చినా తీసుకుంటుంది అనమాట. ఆమెకి త్రీ ఎయిటీ పడ్డాయి, నాకు త్రీ ఎయిటీ పడ్డాయండి స్లిప్పర్స్. అదేంటండి చిన్న పిల్లలకి అంత రేటు చెప్తున్నారంటే, పెద్దోళ్ళకన్నా పిల్లలకే అమ్మ ఎక్కువ రేటు అనేసి అన్నారు షాప్ ఆయన. చూడండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచిగా కామెంట్ ఇవ్వండి. ఇక అయితే నా స్లిప్పర్స్ అయితే చూపిస్తాను చూడండి. ఓకే అండి, బాయ్, ఇంకా టాటా.